వ్యాపారస్తులు ఇష్టపడే బడి ఏమిటి? Your time start now. Answer రాబడి. జబ్బులకు పనిచేయని మందు ఏమిటి? ఆన్సర్ నీలి మందు. దండగుచ్చలేని పూస ఏమిటి? ఆన్సర్ వెన్నుపూస. రైలు ఆగని స్టేషన్ ఏమిటి? Answer fire station. అమ్మ చెయ్యలేని పాకం ఏమిటి? ఆన్సర్ కాణిపాకం. గీయలేని రేఖ ఏమిటి? లక్ష్మణ రేఖ. గీయలేని కోణం ఏమిటి? కుంభకోణం. ఎప్పుడూ మారని తరం? ఆన్సర్ వందే మాతరం. ఆరంభంలో ఉన్న హీరోయిన్ పేరు? ఆన్సర్ రంభ. వర్షంలో వేసుకోలేని గొడుగు ఏమిటి? ఆన్సర్ పుట్టగొడుగు. రైతులు ఇష్టపడే బడి ఏమిటి? ఆన్సర్ దిగుబడి. అందరూ భయపడే బడి ఏమిటి? ఆన్సర్ చేతబడి.